రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని vemulawada పట్టణంలోని ఈద్గా వద్ద రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈద్గా మైదానంలో సామూహిక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులను ఆత్మీయ ఆలింగనం చేసుకుని రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజుల ఉపవాస దీక్షలో అనేక సత్ప్రయోజనాలు కలుగుతాయని ముస్లిం సోదరులు పేర్కొన్నారు. రంజాన్ సందర్భంగా ప్రజాప్రతినిధులు ఈద్గా వద్దకు చేరుకొని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపి అలైబలై చేసుకున్నారు. కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, పట్టణ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
सोचता है कि हम सारी ताकत एक जा होकर के हम जो है इन्हें खत्म कर देंगे, निकाल देंगे, मिटा देंगे। इनके बड़ों ने पहले सारा कुछ जुटा करके अपने आपस में। وللصائم فرحتان، فرحة عند الأفطار وفرحة عند لقاء الرحمن. الله أكبر، الله أكبر.
మరి నియోజకవర్గ ప్రజలందరికీ ఈద్ ముబారక్. నెల రోజులు చాలా నీతిగా ఈ నెల రోజులు మేము ఒక్కపొద్దులు ఉన్నాం. ఈ ఒక్కపొద్దులు మీనింగ్ మన పొరుగు వారిని మనం గౌరవించడం, అలాగనే మన పక్క పుట్టిన పేదవాళ్లకు మనం పండుగ కాకుండా వాళ్ళు కూడా సుఖ సంతోషాలకు ఉండాలని అల్లాతో ప్రార్థన చేయడము. ఈ భారతదేశంలో ఎప్పుడైనా హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఉంటాము. ఇవాళ మా vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కానీ, వైస్ చైర్మన్ వైస్ చైర్ చైర్మన్ గారు రామతీరు మాధవి గారు, రాజు గారు, అలానే వైస్ చైర్మన్ గారు, అలానే మా వార్డు కౌన్సిలరు, ఈ ఏరియా కౌన్సిలర్ చందన గారు, వాళ్ళ కూడా చెప్పకనే చాలా మంచిగా ఈ కార్యక్రమం సహకరించినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారి పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి ఈ కార్యక్రమాన్ని ఈ సేవ ఈ కార్యక్రమాన్ని ఇంత నివేదించిన వాళ్ళందరికీ కూడా మా తరపున రంజాన్ శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా.
మరి రంజాన్ మాసంలో మరి మిత్రులు ఎంతో పవిత్రంగా ఉపవాస ఒక్కపొద్దులు పాటించి ఆ అల్లాను మంచి జరిగే విధంగా అందరూ సుఖ సంతోషాలు ఉండే విధంగా ప్రార్థనలు చేసి మరి ఈరోజు గొప్పగా నిర్వహించుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. మన ముస్లిం అలాగే హిందూ ఇక్కడ ఒక మంచి సంస్కృతి ఉంది. బాయ్ బాయ్ అనేటువంటి కలయికతోని ఎలాంటి మత విధ్వంసాలకు కానీ మత సామ్రాజ్యాలకు కానీ పోకుండా అందరము ఒకే దేశం, ఒకే విధంగా ఉండే విధంగా అందరము కలిసికట్టుగా ఉండేటువంటి మన vemulawada సోదరులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముస్లిం మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ దర్గా కమిటీకి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకొని ఈరోజు vemulawada పట్టణంలో మరి ఘన ఘనంగా రంజాన్ వేడుకలు జరగడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం మత పెద్దలందరూ కూడా పాల్గొని మరి ఒక మంచి ప్రార్థనతోటి ఆ అల్లాను దీవించి ఆ అల్లా దీవించమని చెప్పి కోరడం జరిగింది. మరి అల్లా ఆశీస్సులు అందరిపైన ఉండి మరి vemulawada పట్టణం రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కావాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరిపైన ఆ అల్లా ఆశీస్సులు ఉండి మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అల్లాను ప్రార్థిస్తున్నాం.
आज ईदगाह पे ईद मुबारक के दिन जनाब आदिल साहब ने तशरीफ़ लाके तमाम vemulawada मुसलमानों को ईद मुबारक दिए और बहुत देर खड़े के अगले अगले आने वाले दिनों में हर कुछ मैं करूँगा बोलकर भरोसा दिए। इससे पहले हुकूमत में है सो लीडर कभी भी इतनी देर नहीं थे। लास्ट एक हफ्ते के नीचे भी vemulawada म्यूनसिपल के परिधि में दस मस्जिदों में इफ्तार पार्टी दी है सीनाना साहब ने। इलेक्शन कोड होने से खाली फ्रूट का इफ्तार पार्टी दिए। इंशाअल्लाह अगले साल हाँ अच्छी दावत करेंगे बोले। हर मस्जिद में आके मिलके मस्जिदों में क्या क्या मसले हैं बोल के पूछे। इससे पहले ऐसे हुकूमत में कोसा एम एल ए भी एक दिन भी आके मुसलमानों को नहीं पूछे। फिर लोकल लीडर होने से उनको छोटे छोटे जब से उन्होंने पॉलिटिकल में होने से तजुर्बा होने से उनके लिए बहुत बहुत शुक्रिया अदा कर रहे हैं हम। हर चीज़ में हम मुसलमानों को सपोर्ट करते हैं बोल के उन्होंने वादा करे इस ईद के दिन। बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ जनाब से आदिल सीनाना साहब को। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
నమాజ్లో మన శుభ్రతగా పరిశుభ్రతగా చేసి కమిషనర్ అన్వేష్ గారు మరియు రామతీర్థ మాధవి అందరూ మంచిగా మనకు సౌకర్యం కల్పించినారు. మరి అలాగే పోలీసు సిఐ గారికి మా ముస్లిం సోదరుల నుంచి వాళ్ళకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పట్టణ ప్రజలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు అందరికీ నా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.